ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీభాగవతంలోని ప్రథమ స్కందం గురించి తెలుసుకుందాము. శౌనకాది మహామునులు కలికాల దోషాలకు భయపడి బ్రహ్మదేవుని ఆజ్ఞ మేరకు నైమిషారణ్యములో తలదాచుకున్నారు. నిరంతరము యజ్ఞయాగాది క్రతువులు విధి విధానంగా నిర్వహిస్తున్నారు. మధ్య మధ్య విరామ సమయాల్లో కాలక్షేమం కోసం పురాణ శ్రవణం చేస్తున్నారు. అష్టాదశ పురాణాలు రచించిన వ్యాస భగవానుడికి సాక్షాత్తు శిష్యుడైన సూతుడు ఒక్కొక్కటిగా పురాణాలు వినిపిస్తున్నాడు. అందరూ శ్రద్ధాసక్తులతో వింటున్నారు. ఒక రోజున శౌనకుడు, మహానుభావ సూత మహర్షి, అష్టాదశ పురాణాలను సమగ్రంగా అధ్యయనం చేశావు, నువ్వు ధన్యుడివి. మీ గురువు గారి అనుగ్రహం వల్ల నీకు పురాణ లక్షణాలు, పురాణ రహస్యాలు అన్నీ పూర్తిగా అవగతమయ్యాయి. దీనికి తోడు శ్రోతలకు తనువు పులకించేట్టు రోమహర్షణంగా కథ చెప్పే నేర్పు నీకు పుట్టుకతోనే లభించింది. మా అదృష్టం బాగుండి నువ్వు ఈ పుణ్యక్షేత్రానికి ఇలా దయచేశావు. మేమంతా ధన్యులము. చెవులుండి పురాణాలు వినని వాళ్ళు నిజంగా విధివంచితులు. షడశ్రోపేతమైన విందుతో నాలుక సంతృప్తి చెందినట్టు నీ వంటి పండితుల వాక్కుతో చెవులకు పండగ అవుతుంది. చెవులు లేని పాములు సైతము శబ్దానికి సంబరపడతాయి. అటువంటిది చెవులుండి పురాణాలు వినకపోతే అవి చెవులే కాదు. అందుచేత మేమంతా వినాలనే కోరికతో నీ చుట్టూ చేరాము. ఎవరైనా ఎలాగోలాగా కాలం గడపాలి కదా. వ్యసనాలతో మూర్ఖులు కాలక్షేపం చేస్తే శాస్త్రచింతనలతో పండితులు కాలం గడుపుతారు. ఏనకేనాప్యుపాయేన కాలాతి వాహనం స్మృతం వ్యసనైరీహ మూర్ఖానాం బుధానాం శాస్త్రచింతనైః. శాస్త్రాలు కూడా చాలా విచిత్రంగా ఉంటాయి. వాటిలో జల్ప వితండవాదాలు అనేకం. అవి కొన్ని కొందరికి గర్వాన్ని కలిగిస్తాయి. వేదాంత శాస్త్రమైతే సాత్వికమే గాని మీమాంస శాస్త్రం మాత్రం రాజసము. హేతువాదాలతో నిండిన న్యాయశాస్త్రము పూర్తిగా తామసము. అలాగే పురాణాలు కూడా త్రిగుణాత్మకాలని విన్నాను. వాటిలో సర్వలక్షణ సమన్వితమైన దేవీ భాగవతము పంచమవేదమని, పుణ్యప్రదమని, భుక్తిముక్తిదాయకమని నీ మాటల వల్లనే తెలిసింది. ఆ పురాణాన్ని దయచేసి సవిస్తరంగా చెప్పు. నీ నోట వినాలని మాకందరికీ ఎంతో కుతూహలంగా ఉంది. ఇప్పటికీ చాలా పురాణాలు చెప్పావు, విన్నాము. అయినా మాకెవ్వరికీ తృప్తి తీరలేదు. అమరులు అమృతం సేవించారు, తృప్తి పొందారా? ఇంతటికీ ఏమిటి ఆ అమృతం యొక్క గొప్ప? ఎంత సేవిస్తే మాత్రం ముక్తినిస్తుందా? అదే భాగవతామృతమైతే వెంటనే సంకటాలు తొలగిపోయి ముక్తి లభిస్తుంది. సుధాపానం కోసం మేమంతా ఎన్నెన్నో యజ్ఞాలు చేశాము, అయినా శాంతి లేదు. యజ్ఞఫలము స్వర్గప్రాప్తి, కొంతకాలానికి ఆ స్వర్గం నుంచి పతనము కావడము, సంసార చక్రములో పడటం, ఇలా నిరంతరము పరిభ్రమించటమే కదా.
త్రిగుణాత్మకమైన ఈ కాలచక్రములో పడి తిరుగుతున్న మానవులకు మోక్షము లేదు. జ్ఞానమొకటే ముక్తి మార్గము. అందుచేత పరమపావనము, అతిగుహ్యము, ముక్తిదాయకము, ముముక్షువులకు అత్యంత ప్రియమైన దేవీ భాగవతాన్ని సవిస్తరంగా మాకు వినిపించు. ఇప్పుడు అధ్యాయం 1లో శ్లోకాలు 25 గురించి తెలుసుకుందాము. ఈ అభ్యర్థనకు సూతుడు ఎంతగానో సంతోషించాడు. శౌనకాది మహామునులారా, నేను ధన్యుణ్ణి, నా భాగ్యమే భాగ్యము. వేద సంహితమైన భాగవతం చెప్పమని మీరు అడిగారంటే నేను పవిత్రుణ్ణయ్యాను, తప్పకుండా చెబుతాను. సర్వవేదాలకు, సర్వశాస్త్రాలకు, సర్వ ఆగమనాలకు సారభూతమైన దేవీ భాగవతము అతి రహస్యము, అతి గుహ్యము అయిన మీ వంటి యోగ్యులు అడిగారు గనక వివరంగా చెబుతాను. యోగ్యులకు ముక్తిప్రదమై బ్రహ్మాది దేవతలకు సేవ్యయై మునీంద్రులకు ధ్యేయమైన ఆ తల్లి పాదపద్మాల జంటకు నమస్కరించి ఇప్పుడే మొదలు పెడుతున్నాను. శ్రద్ధగా ఆలకించండి. ఇది పురాణోత్తమము, సర్వరసాలయము, భగవతి అనే పేరుతో ప్రసిద్ధము. శక్తి, విద్యాపర సర్వజ్ఞ, భవబంధ విచ్ఛేదన నిపుణ మొదలైన నామధేయాలతో స్తుతింపబడుతూ మహామునీంద్రులకు ధ్యానంలో మాత్రమే దర్శనమిచ్చే భగవతి ఈ పురాణములో ప్రత్యక్షంగా కనిపిస్తుంది, సకల సిద్ధులు కలిగిస్తుంది. సదనస్వరూపమైన ఈ అఖిల జగత్తును త్రిగుణాత్మకమైన స్వీయ శక్తితో తానే సృష్టించి, రక్షించి, కల్పాంతములో ఉపసంహరించి ఒంటరిగా వినోదించే ఆ విశ్వజననిని, ఆ లోకమాతను మరొక్కసారి మనస్సులో స్మరిస్తున్నాను. వేదవేత్తలైన పౌరాణికులు బ్రహ్మదేవుడు సృష్టికర్త అని కదా చెబుతారు. ఆ బ్రహ్మదేవుడు శేషశయ్యపై విశ్రమించే విష్ణుమూర్తికి నాభికమలం నుంచి జన్మించాడని, అతడి సృష్టి స్వతంత్రము కాదని, జీవుల కర్మానుసారము జరుగుతుందని వారే అన్నారు. ఇంతకీ ఆ విష్ణుమూర్తికి ఆధారము ఆదిశేషుడు, ఆదిశేషుడికి ఆధారము మహాసముద్రము. అది సలిలము, రసస్వరూపము. పాత్ర లేకుండా జలం నిలబడుతుందా? ఎక్కడైనా ఆ పాత్రయే, ఆ ఆధారమే జగజ్జనని. ఆ సర్వశక్తి స్వరూపిణి పాదపద్మాలను శరణు వేడుతున్నాను. యోగ నిద్రా మిలీతాక్షం విష్ణుం దృష్ట్వాంభుజే స్థితః అజస్తుష్టావయాం దేవీం తామహం శరణం ప్రజే. విష్ణుమూర్తి యోగనిద్రలో ఉన్నప్పుడు నాభికమలంలోని బ్రహ్మదేవుడు ఆ జగన్మాతను స్తుతించాడు. సుగుణ రూపిణి, నిర్గుణ రూపిణి, మాయాస్వరూపిణి, ముక్తిప్రదాయిని ఆ తల్లిని ధ్యానించి దేవీ భాగవతము సవిస్తరంగా చెబుతున్నాను, మునులారా వినండి. పురాణ ప్రపంచం. ఇది మహాపురాణము, ఉత్తమోత్తమము. మొత్తము 18,000 శ్లోకాలు, 12 స్కందాలు, 318 అధ్యాయాలు. ప్రథమ స్కందములో 20, ద్వితీయ స్కందములో 12, తృతీయ స్కందములో 30, చతుర్స్కందములో 25, పంచమ స్కందములో 35, షష్ఠ స్కందములో 31, సప్తస్కందములో 40, అష్టమ స్కందములో 24, నవమ స్కందములో 50, దశమ స్కందములో 13, ఏకాదశ స్కందంలో 24, ద్వాదశ స్కందములో 14 అధ్యాయాలు ఉంటాయని ప్రణాళిక అంత గ్రంథారంభములోనే తెలియజేశాడు వ్యాస భగవానుడు. సర్గచ్చ ప్రతిసర్గచ్చ వంశో మున్వంతరాణి చ వంశానుచరితం చైవ పురాణం పంచలక్షణం. ఇప్పుడు 2 నుండి 18 శ్లోకాల భావములు తెలుసుకుందాము. పురాణానికి 5 ప్రధాన లక్షణాలు ఉన్నాయి. సర్గము, ప్రతిసర్గము, వంశము, మనంత్వరాలు, వంశానుచరితం అనేవి పురాణంలో ఉండాలి. నిర్గుణ స్వరూపిణి అయిన లోకమాత జగత్సృష్టి కోసం 3 రూపాలు ధరించింది. సాత్విక శక్తి మహాలక్ష్మి రూపంగాను, రాజస శక్తి మహాసరస్వతి రూపంగాను, తామస శక్తి మహాకాళి రూపంగాను ఆవిర్భవించింది. కాబట్టి దీనిని సర్గం అంటారు శాస్త్రవేత్తలు. అటుపైన త్రిమూర్తుల ఉత్పత్తి జరిగింది. పాలన కోసం హరి ఉత్పత్తి కోసం, హరి ఉత్పత్తి కోసము, బ్రహ్మ నాశం కోసము రుద్రుడు, దీనిని ప్రతిసర్గం అంటారు. రాజులకు సంబంధించి సూర్య చంద్రవంశాలను, రాక్షసులకు సంబంధించి హిరణ్యకశిపు ప్రభుతుల వంశాలను వివరించడమే వంశం. స్వయంభుడు మొదలుకొని ఆయా మనువులను వారి కాలాలను వర్ణించి చెప్పడమే మన్వాంతరాలంటే, వారి వంశాల అనుక్రమాన్ని తెలియజెప్పడమే వంశానుచరితము. ఇలా పురాణాలన్నీ పంచలక్షయుక్తాలు. ఇవి కాక వ్యాస భగవానుడు 1,25,000 శ్లోకాలతో 1.25 లక్ష భారతం రచించాడు. దాన్ని ఇతిహాసం అంటారు. అది పంచమ వేదము. ఇంతవరకు చెప్పి ఎందుకనో సూతుడు ఒక్క నిమిషం ఆగాడు. అప్పుడు శౌనకుడు మళ్ళీ ఇలా ప్రశ్నించాడు. సూత మహర్షి, నువ్వు సర్వజ్ఞుడివి, అందుచేత ఈ పురాణాలు ఎన్ని ఏమిటని సవిస్తరంగా తెలియజెయ్యి. మేమేమో కలికాలానికి భయపడి ఈ నైమిషారణ్యములో నివసిస్తున్నాము. కలిదోషము కలికానికైనా కనిపించని ప్రదేశము మాకు చూపించు మహానుభావ అని మేమంతా ప్రార్థిస్తే అలనాడు బ్రహ్మదేవుడు ఒక మనోమయ చక్రాన్ని సృష్టించి మాకించాడు. దొర్లించుకుంటూ దీని వెంట వెళ్ళండి, దీనినేమి ఎక్కడ శిథిలమవుతుందో ఆ ప్రదేశము పరమపావనమని గ్రహించండి. అక్కడికి కలి ఎప్పుడూ ప్రవేశించడు, ప్రవేశించలేడు. అక్కడ మీరంతా మళ్ళీ సత్యయుగం వచ్చేంత వరకు హాయిగా నివసించండి అని ఆజ్ఞాపించారు. ఆయన మాట మీద చక్రాన్ని దొర్లించుకుంటూ బయలుదేరాము. ఇక్కడికి వచ్చేసరికి దానినేమి శీర్ణమయ్యింది. అందుకే ఇది నైమిష నైమిష క్షేత్రం అయ్యింది. ఈ ప్రదేశము పరమపావనము, కలికి ప్రవేశం లేదు. అందుకని దీన్ని నివాసంగా చేసుకున్నాము. కలిభీతులైన ఈ సిద్ధులు, ఈ మునులు అందరం కలిసి ఇక్కడే ఉంటూ పశుహింస లేని యజ్ఞాలను కేవలము పురోడాశాదులతో చేస్తూ కాలం గడుపుతున్నాము. మళ్ళీ సత్యయుగం వచ్చేంత వరకు కాలక్షేపం చెయ్యాలి కదా. ఇంతలోకి మా భాగ్యము నువ్వు ఇక్కడికి వచ్చావు. బ్రహ్మ సమితమైన ఈ పురాణాన్ని సవిస్తరంగా చెప్పు. మాకు వేరే మరొక పని ఏమీ లేదు. ఏకాగ్ర చింతతో వింటాము. కథామాత్రంగా చెప్పేస్తే మాకు తృప్తి కలగదు. ధర్మార్థ కామ మోక్షాలను చాలా అందంగా వర్ణించాడు కథా వ్యాసుడు. దేవీ భాగవతం అంటే అది సకల గుణగుణాలకు నిలయము. జగన్మాత నాట్యంలాగా అది చిత్ర విచిత్రము, సమస్త దోష వినాశకము, అఖిల వాంఛా ప్రదాయకము. దయచేసి వివరంగా చెప్పు అని చెప్పారు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.